Welcome to Pranavi Memories, and also wait, this is Ninjago and the Dragon, and this is Ninja Turtle, and I don't have bad guy, so that's why I use this for a bad guy.
Okay, hello, hi అండి. ఇప్పుడైతే సండే రోజు ఈవినింగ్ అనమాట ఇవాళ. సో ఇప్పుడైతే జస్ట్ ఇక్కడే క్రాన్బెర్రీ లేక్ అనేది కొద్దిగా ఫ్రోజ్ అయ్యిందంట. దానిపైన వాక్ చేయడము కొద్దిగా అది ఇది ఆడుతున్నారు అని విన్నాను, ఫ్రెండ్స్ చెప్పుండే. సరే ఇంకా అక్కడికి వెళ్దాము అని అనిపించింది. మేము వెళ్ళేసరికి నిజంగా ఆ టెంపరేచర్స్కి ఉంటుందో లేదో తెలియదు లేక్. బట్ విరాట్ మొన్నటి నుంచి అడుగుతున్నాడు అనమాట, అమ్మ నేను లేక్ పైన ఇట్లా ఫ్రోజన్ లేక్ పైన స్కేట్ చేస్తా అని. విరాట్కి స్కేటింగ్ అయితే రాదు, మేము ఇంకా నేర్పించలేదు. సో అందుకని స్కేట్ చేసేంత రిస్క్ అయితే చెయ్యం, కానీ జస్ట్ అట్లా ఫ్రోజన్ లేక్ మీద ఒకవేళ ఉంటే కనుక ఆప్షన్ వాక్ చేయించుకొని అట్లయినా వద్దాము, అట్లీస్ట్ వాడికి కొంచెం ఆ ఫీల్ అయినా వస్తుంది కదా అన్నట్టు. ఇక్కడే మన ఇంటి నుంచి ఒక 10 మినిట్స్ ఉంటుందా నరసింహ? 10 మినిట్స్ ఉంటుంది. సో వీళ్ళు వెళ్ళి ట్రై చేస్తాము, వీలుంటే అది ఎవరైనా లైక్ రెస్క్యూ టీమ్ ఉంటేనే లోపలికి వెళ్తాము, లేకపోతే కనుక జస్ట్ దూరం నుంచి చూసి వచ్చేద్దాము, ఎందుకు రిస్క్ తీసుకోవడం అయితే లేదు. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. వెళ్ళి ఒకవేళ అక్కడ ఉండి మేము కనుక లేక్ మీద కనుక వాక్ అది చేస్తే కనుక మీకు చూపెడతాను, లేకపోతే ఇక వచ్చేస్తాము. చలో, let's meet it there in the lake. Bye. Already చీకటి అవుతుంది, ఇప్పుడే వచ్చాము. ఇది యాక్చువల్లీ లేక్ అన్నమాట. చూసారా, గ్రీన్ అని పెట్టారు. గ్రీన్ అని పెడితే మనం వెళ్ళొచ్చు అనమాట లేక్లోకి. సో ఇదిగో నరసింహ. హాయ్ నరసింహ.
వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చాను.
వాక్ చేసుకుంటూ వెళ్దామా? చలో చూపెడదాం ఇప్పుడు. స్కేటరా? సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఇదంతా వాటర్ అన్నమాట. నరసింహ ఇది. ఓ హాయ్.
फ्रोजन अयान जहाँ आता है ना फिशिंग के लिए, वो पूरा फ्रोजन हो रखा है। बच्चों को लेकर एकदम पास में
Yeah, let's go నాన్న.
हम तो मुझे तो अयान के सामान चाहिए था।
I'm staying.
So అందరు ఫ్రోజ్ చేస్తున్నారు. విరాట్ చిన్నగెళ్ళు, చిన్నగెళ్ళు, నాన్న హ్యాండ్ పట్టుకుని వెళ్ళు. వీళ్ళిద్దరు చూడండి, ఇది వాటర్ అన్నమాట. నాన్న నేను కూడా వస్తాను. రేట్ మీద వేయాలి. అది చూడు. ఓ ఇది చూడండి, ఇదంతా అసలు వాటర్ అన్నమాట. వాటర్ ఐస్ అయిపోయింది. విరాట్ ఇటు చూపెట్టు. ఇలా ఇలా ఉండండి నాన్న ఒకసారి, ఇటు లైటింగ్ వస్తుంది అట్లీస్ట్. ఉండండి రా. జారుతుంది.
ఇదిగో, ఇదిగో, ఎందుకని ఇట్లా.
ఉన్న చోట పోయింది. ఓకే, వీళ్ళందరూ స్కేట్ చేశారు కదా.
మా చిన్నోడు చూడండి.
No one, no one.
Lake పైన వా. ఇవాళ మేము వచ్చేసరికి లేట్ అయింది చూసారా, సన్సెట్ టైం అయింది. అంటే తొందరగా వింటర్ కదా, తొందరగా కూడా సన్సెట్ అవుతుంది, అది కూడా ఒక రీజన్ అనమాట. నేను ఫ్రెండ్స్ తోటి బయటకు వెళ్ళి వచ్చేసరికి 3 అయింది. తర్వాత నేను వచ్చేసరికి విరాట్ నరసింహ పడుకొని ఉండే. ఇక సర్లే వాళ్ళు లేచాక వెళ్దామంటే వాళ్ళు లేచేసరికి 5 అయిపోయింది అనమాట. ఇక సరే ఇప్పుడైనా లేట్ కాకుండా ఎట్లాగైనా ఇవాళ ఇది కవర్ చేయాల్సిందే. మళ్ళీ ఏంటంటే టెంపరేచర్స్ బెటర్ అవుతే మళ్ళీ వాటర్ వచ్చేస్తుంది కదా, లేక్ పైన నడవడానికి ఉండదన్నమాట. సో మాకు తెలిసింది ఇంక ఇవాళే కాబట్టి ఖచ్చితంగా విరాట్కి అట్లీస్ట్ చూపెడదామని చెప్పి వచ్చాము. ఇటు సైడ్ ఫేస్ చేస్తే ఏంటంటే చీకటిగా రావట్లేదు, కొద్దిగా లైటింగ్ ఉంది. అటు సైడ్ ఫేస్ చేస్తే ఏంటంటే చీకటిగా ఉంది. సరే విరాట్కి నాకు ఒక పిక్చర్ అయినా తీయి అంటే నరసింహ తీస్తున్నాడు అనమాట. సో ఆయన ఇందాక వీడియో తీసాడంట, పిక్చర్ తీయలేదంట. సరే అని చెప్పి మళ్ళీ ఇద్దరం కలిసి పోజ్ ఇస్తున్నాము. నాదైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అండి అసలు లేక్ పైన, చాలా బాగా అనిపించింది. ఫ్రోజన్ లేక్ మీద ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నరసింహ? ఇప్పుడు నేను వెళ్ళావు ఆల్రెడీ?
Oh yeah, oh yeah, oh yeah.
వెళ్ళలేదా? విరాట్ అయితే ఫస్ట్ టైం అనమాట. విరాట్ చూడండి ఇంకా స్కేట్ షూ వేసుకొని వస్తా అన్నాడు, కానీ స్కేటింగ్ రాదు కాబట్టి మేము ఎంకరేజ్ చేయలేదు. నాదైతే first time experience whole 10 years 11 yearsలో చాలా మంచిగా అనిపిస్తుంది. వ్యూ చూడండి, అందరూ అన్నీ ఆడేవాళ్ళు అట్లా ఆడుతున్నారు.
I can skate through this.
మేము ఇంకా చాలా లేట్ వచ్చాము చెప్పాలంటే, కొంచెం ముందు వచ్చింటే బాగుండు కదా నరసింహ. వీడు చూడండి అసలు, రే ఇది వాటర్ అని నీకు తెలుస్తుందారా?
Yes?
ఏం తెలుస్తుంది?
What?
చిన్నమ్మ ఇటు చూడు ఒకసారి. అయ్యయ్యో ఉండు అమ్మ, చీకటి అవుతుంది కదా, లైటింగ్ లేదు, ఉండు ఒక నిమిషం.
Whoa!
అదే మరి మేము చెప్పింది.
See, that's what we are saying. They have to be very careful.
Nana, should I go again?
No, you జారి పడతావు రా, జారి పడతావు నాన్న.
No, please. I want to go. And now I'm being careful, see? I'm walking slowly.
ఏయ్ అరే, స్టెప్పులు చూడవే. ఎట్లా ఉంది నరసింహ నీ ఎక్స్పీరియన్స్?
ఈరోజు బాగానే ఉంది.
ఎక్స్పీరియన్స్. ఏ ఏ ఎగరద్దు, జంప్ చేయదు విరాట్. హలో, చూసారు కదా ఫ్రోజన్ లేక్ మీద మా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అది వచ్చేసి 130 అనమాట ఆ బ్రిడ్జ్. రోజు ఆ బ్రిడ్జ్ మీద వెళ్తుంటే కనిపిస్తూ ఉంటుంది.
Route 130. It's called Route 130.
Route 1, Route 130 కదా, రూట్ 130 అటు వెళ్తూ ఉంటే కనిపిస్తూ ఉంటుందిలే. కానీ శ్రియా వాళ్ళు చెప్పేదాకా నాకు కూడా తెలీదు. నిన్న వాళ్ళు ఏదో క్లాస్కి వచ్చి వచ్చారంట.
Water!
చాలా బాగా అనిపించింది. I really like it. చాలా చాలా బాగుంది.
Water is broken.
ఎక్కడ
ఇక్కడ.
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 బ్రోక్ అవుతే మనం కిందకి వెళ్తాం వాటర్లోకి. ఏయ్, నువ్వు భయపిస్తున్నావురా మమ్మల్ని.
నాటీ కిడ్ అరే.
frozenlake experience అయితే నాకు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు, కానీ మేమైతే థరోగా ఎంజాయ్ చేసామని చెప్పాలి. ఎస్పెషల్లీ విరాట్ అడుగుతూ ఉండే, ఇట్లా ఫ్రోజన్ అయినా లేక్ పైన నేను వాక్ చేస్తానమ్మా, నేను స్కేట్ చేస్తానమ్మా అని అడుగుతూ ఉండే. ఫైనల్గా అట్లీస్ట్ ఇయర్ విరాట్ని, అంటే మేము పెద్ద దూరంగా వెళ్ళకుండా ఇంటికి దగ్గరలోనే విరాట్కి నచ్చింది చూపెట్టినందుకు నేను చాలా చాలా సాటిస్ఫై అయిపోయాను. విరాట్, నీకు ఎలా అనిపించింది నాన్న?
నాకు చాలా బాగుంది. అప్పుడు నేను ఫెల్ డౌన్ చేశాను.
ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చిన తర్వాత నేను ఒక వంకాయ కర్రీ మీకు చేసి చూపెడుతున్నాను పదండి. ఏంటంటే ఆయిల్లో కొంచెం అన్ని తాలింపు గింజలు వేస్తున్నాను అనమాట. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసాను. అంతకుమించి ఏమీ వేయలేదు. మీరు చూస్తుంటే కనుక ఫస్ట్ అవి వేసేసి కొంచెం మంచిగా వేపుతున్నాను అనమాట. అవన్నీ మంచిగా వేగిపోయేదాకా. అవి వేగిపోయిన తర్వాత ఆనియన్ వేస్తున్నాను, మీకు కనిపిస్తుంది కదా. సో ఆనియన్ వేసేసి ఈ ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా వేయించుతున్నాను అనమాట. ఆనియన్ కూడా మంచిగా దగ్గరికి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్నే వేసాను దీంట్లో అయితే. మంచి బిగ్ సైజ్ ఆనియన్ ఒకటి వేసాను. ఇదేంటంటే పొడవు వంకాయ ఉంటుంది కదా, పొడవు వంకాయ అందులోనూ కొంచెం గ్రీనిష్ కలర్, వైట్ గ్రీనిష్ కలర్లో ఉంటుంది కదా, ఆ వంకాయలు వాడుతున్నాను అనమాట. సో ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఏంటంటే వంకాయలు ఆల్రెడీ కోసేసి వాటర్లో నానబెట్టున్నాను అనమాట. నానబెట్టడం అంటే సాల్ట్ వాటర్లో వేసి పెట్టాను, ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందని అంతే. అదే నానబెట్టడం అంటే ఏదో లైక్ 1 or 2 hours ముందు సోక్ చేయడం కాదు, జస్ట్ పీసెస్ కట్ చేసి వాటర్లో వేసి పెట్టాను, సాల్ట్ వాటర్లో. సో that అవి వంకాయలు కర్నెక్కకుండా ఉంటాయి అంటారు కదా, అంటే బ్లాక్ కలర్గా టర్న్ అవ్వకుండా ఉంటాయి అన్నట్టు వేసి పెట్టాను, ఫ్రెష్గా ఉంటుందని. ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నాను, ఆనియన్ ఏగిపోయిన దాంట్లో ఈ వంకాయలు వేసేసి అలా వదిలేస్తున్నాను. ఒక 2 మినిట్స్ వదిలేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కిందది పైకి చేస్తున్నాను. అంటే కింద ఆనియన్ మాడిపోకుండా పైకి ఫ్లిప్ చేస్తున్నాను అనమాట. వన్స్ ఫ్లిప్ చేస్తే ఏమవుతుందంటే మీకు మొత్తం ఆనియన్ అన్ని వంకాయ మంచిగా ముక్కకు అంతా కలుస్తూ ఉంటుంది కదా, అట్లా కలిసేలాగా. ఈ వంకాయ కర్రీ ఎక్కువసేపు అయితే ఏం పట్టదు. అందులోనూ మీకు తెలుసు కదా వంకాయ చాలా తొందరగా ఏగిపోతుంది. వంకాయ లైక్ ఆహా ఏమి రుచి, తినరా మైమర్చి, తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయే. వంకాయని మనం కింగ్ ఆఫ్ వెజిటేబుల్స్ అని కూడా అంటాం కదా. వంకాయతో రకరకాలుగా చేసుకోవచ్చండి. అసలు ఇంకా ఒక రకం అని కాదు, ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు వంకాయ అని చెప్తూ ఉంటాం కదా. సో అంతే, ఇంకా దానికి నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నేను చేస్తున్న వంకాయకి అయితే నేనైతే ఏమేమి వేసాను చూడండి. ఇందాక మీకు ఆల్రెడీ ఫస్ట్ క్లిప్లో చూపెట్టాను. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లిపాయ కాయ, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టాను అనమాట. మిక్సీ అంటే కోర్స్గా మిక్సీ పట్టాను, మరీ ఫుల్ పేస్ట్ లాగా కాదు. ఇప్పుడు ఆల్రెడీ వంకాయలు ఏంటంటే కొంచెం పసుపు వేసాను కదా, పసుపుతో పాటు ఈ ఫైన్ పౌడర్ ఉంది కదా, నేను ఇప్పుడు చేశాను కదా, అదే ఫైన్ కాదు కోర్స్ పౌడర్, దాన్ని కూడా వేసేస్తున్నాను చూడండి. వేసేసి ఇంకా ఇది పచ్చివే కదా ఇవన్నీ కూడా, అల్లం వెల్లుల్లిపాయ అన్నీ కూడా పచ్చి ముద్దనే కదా. సో ఇది కూడా వంకాయతో కొంచెం మగ్గిపోతుంది. ఇంకా మగ్గిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని తినడమే. అసలు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా వంకాయ మామూలుగా నచ్చని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. వంకాయని అసలు రకరకాలుగా చేసుకోవచ్చు. గుత్తి వంకాయ, మసాలా వంకాయ, ఇంకా వంకాయ ఫ్రై, అసలు ఇంకా ఒక్క వెరైటీ అని చెప్పలేను. అదే చెప్తున్నాను కదా, అందుకే దీనికి కింగ్ ఆఫ్ వెజిటేబుల్ అని పేరు వచ్చిందేమో. ఆంధ్ర సైడ్ బంతి భోజనాలలో అసలు వంకాయ లేకుండా పెట్టనే పెట్టరు వెజిటేబుల్, అంత ఇంపార్టెంట్ అనమాట, ప్రయారిటీ వంకాయ. ఇప్పుడు మీరు చూస్తే కనుక నా కర్రీ ఇంకా రెడీ అయిపోయినట్టే, అన్నీ ఏగిపోయాయి మంచిగా. ఇంకా ఏగిపోతే ఫుల్ చూడండి కర్రీ మొత్తం రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుండే. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం ఇవాళ ఫుడ్ అని చెప్పాలి. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి.
Thank you everyone for watching our vlog. Keep loving us, keep supporting us. Please do like, share and subscribe to our channel. Bye. See you later.